Hi friends, today special Madhavi Latha kitchen వ్లాగ్స్లో ఆషాఢ మాసం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించే కాలం. కూకట్పల్లి నియోజకవర్గంలో పండుగ వాతావరణం ప్రారంభమైంది. మన చిత్తారమ్మ గుడి ఆవరణలో అమ్మవారు బోనాలకు ముస్తాబయ్యారు. కోరికలు తీర్చే అమ్మగా విరాజిల్లుతున్న చిత్తారమ్మ తల్లి విశిష్టత గురించి తెలుసుకుందాం. ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగున చిత్తారమ్మ బోనాలు. అమ్మవారు బొట్టు పెడుతున్నారు. ప్రాంగణమంతా భక్తులతో కిక్కిరిసి ఉన్నది. మన కూకట్పల్లి వివేకానంద నగర్ దగ్గరలో ఉన్న చిత్తారమ్మ గుడి దగ్గరలో. ప్లేగు నుంచి రక్షించిన తల్లి. పద్దెనిమిది వందల తొంభై నాలుగు ప్లేగు మహమ్మారి విజృంభిస్తున్న రోజులవి. అన్ని ప్రాంతాలను చుట్టుముడుతుండటంతో జనం భీతిల్లిపోయారు. గ్రామ పెద్దలు యాదాద్రి సమీపం కరకపట్లలోని చిత్తారమ్మ తల్లి దేవాలయంలో దీపాన్ని కూకట్పల్లి ప్రాంతానికి తీసుకొచ్చారు. ఇక్కడ చిత్తారమ్మ దేవాలయం ఆవరణలోని చెట్టు కింద రాళ్లు పేర్చి దీపాన్ని ఉంచి పూజించారు. చిత్తారమ్మను తలుసుకొని పూజించడంతో ఒకవైపు మూసాపేట, మరోవైపు కుత్బుల్లాపూరు ప్రవేశించిన ప్లేగు మహమ్మారి కూకట్పల్లికి రాకుండానే మాయమైపోయింది. చిత్తారమ్మ తల్లే గ్రామాన్ని కాపాడిందని బలంగా నమ్మిన పెద్దలు, భక్తులు జ్యోతి వెలిగించిన చోటే చిన్న గదిని నిర్మించి ఏటా జాతర చేయటం ప్రారంభించారు. తర్వాత అమ్మవారి విశిష్ట నలుదిశలా వ్యాపించటం, mla మాధవరం కృష్ణారావు చొరవతో ఆలయం అభివృద్ధికి నోచుకుంది. ఇరవై ఎనిమిదిన అమ్మవారి జాతరకు ఏర్పాట్లు చేశారు. వడిబియ్యం పోస్తారు అక్కడ అమ్మవారికి. తెల్లవారుజామునే అభిషేకం చేసి వడిబియ్యము ఉంటుంది. పలహార బండ్లు ఊరేగింపుతో అర్ధరాత్రి వరకు ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. చిత్తారమ్మ ఆలయంలో అమ్మవారు కోరికలు తీర్చే అమ్మగా విరాజిల్లుతున్నారు. దీపాలు చూడండి ఎంత బాగున్నాయో. వేరే గుడి దగ్గర నుంచి తీసుకొచ్చి మన కూకట్పల్లిలో ఉన్న చిత్తారమ్మ గుడిలో తీసుకొచ్చి దీపం పెట్టారంట. ఆ దీపం పెట్టిన దగ్గర నుంచి మనకు అమ్మవారు ప్లేగు వ్యాధి రాకుండా మన అందరినీ రక్షించినారు. మన కూకట్పల్లిలోని గ్రామ ప్రజల్ని అందరినీ ప్రతి ఒక్కరిని చక్కగా చల్లగా చూడమ్మ చిత్తారమ్మ తల్లి. శతకోటి వందనములు. అందరికీ ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ ఇవ్వాలమ్మ, చల్లగా చూడాలి తల్లి. మొదటి బోనం పోచం తల్లికి సమర్పించిన తర్వాత లాస్ట్కి మన చిత్తారమ్మ బోనం.
ఎంత చక్కగా అలంకరించినారో పుష్పాల అలంకరణ.